అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గౌడన్న, జై జై గౌడన్న. మరి ఈరోజు ముఖ్య విషయం ఏమిటంటే, ఈరోజు గౌడ కులస్తులలో చాలా అతి ముఖ్యమైన రోజు. తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం హన్మకొండ జిల్లా రెండవ మహాసభ జరుపుకుంటున్నాము. స్థలము తంగేడు రిసార్ట్స్, ఎల్కతు ఎల్తుర్తి రోడ్డు, మడికొండ, కాజీపేట, హన్మకొండ. ప్రియమైన కల్లుగీత కార్మిక సోదరి సోదరులారా, సుదీర్ఘ చరిత్ర కలిగిన ఉద్యమ కెరటం కల్లుగీత కార్మిక సంఘం. పంతొమ్మిది వందల యాభై ఏడులో మొట్టమొదట ఏర్పడ్డ సంఘం మనది. నాటి నుండి నేటి వరకు అనేక అడ్డంకులు ఎదుర్కొన్నాము. పాలకులు ఎవరైనా గీత కార్మికుల పక్షాన నికరంగా నిలబడే అనేక హక్కులు సాధించుకున్నాము. ఇంకా సాధించుకోవలసింది ఎంతో ఉంది. అందుకు కంకణం కంకణ బదుల బద్దులై కలుద్దాం. తెలంగాణ రా గౌడ సంఘ రాష్ట్ర మూడవ సభలు మూడవ సభలు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో యాదగిరిగుట్టలో అత్యంత జయప్రదంగా జరుపుకున్నాము. వేలాది మందితో కనివిని ఎరగని రీతిలో సభ నిర్వహించి పాలకులకు కనువిప్పు కలిగించాము. అదే స్ఫూర్తితో ముందుకు ముందుకు సాగుదాం. ఈరోజు పదిహేనో తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున హన్మకొండ జిల్లా రెండవ మహాసభ కాజీపేట మండలం మడికొండలో జరుపుకుంటకు సంతోషిస్తున్నాము. హన్మకొండ జిల్లా మహాసభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ ముఖ్య అతిథులుగా తెలంగాణ గీత తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మేకపోతుల వెంకటరమణ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు గారు, సర్దార్ సర్వాయి పాపన్న రాష్ట్ర ట్రస్ట్ చైర్మన్ తాళ్లపల్లి రామస్వామి గారు హాజరవుతున్నారు. సర్దార్ పాపన్న సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆగస్టు రెండు రెండవ తారీఖు నుండి పద్దెనిమిది వరకు అమరుల యాదిలో గీతన్నల సామాజిక చైతన్య యాత్ర జిల్లా వ్యాప్తంగా నిర్వహించబడడం నిర్వహించడం జరిగింది. కల్లుగీత వృత్తిలో ఉపాధి ఆధు ఆధునీకరణపై జిల్లా స్థాయి స్థాయిలో ప్రముఖులతో అనేక సెమినార్లు, సదస్సులు నిర్వహించాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మేము ఎంతో ఎక్కువ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గీతా కార్మికుల సంక్షేమానికి విస్మరిస్తుంది. వృత్తిలో ప్రమాదంలో జరిగిన వారికి ఇవ్వాల్సిన ఎక్స్గ్రేషియా ఏళ్ల తరబడి పెండింగ్లో పెడుతుంది. ప్రమాదాలు నివారించడానికి యాదగిరిగుట్టలో రూపొందించినట్లు సేఫ్టీ కిట్లు, కాటమయ్య రక్షణ కవచం పంపిణీ ప్రారంభించింది. సంవత్సరం దాటినప్పటికీ అది కొ అది కొద్ది మందికి మాత్రమే ఇచ్చారు. యాభై సంవత్సరాల పైబడిన వారు కొత్తగా పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకుంటే సంవత్సరాలు గడిచినా ఇవ్వడం లేదు. సంపాదనలో నీరా ప్రాజెక్టు గురించి పట్టింపే లేదు. సొసైటీలకు ఐదు వందల అరవై జీవో ప్రకారం ఐదు ఎకరాల ప్రభుత్వ భూమి ఇవ్వాలి, లేని లేనిచో కొనివ్వాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు గీతా కార్మికులకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు కాలేదు. అందుకని గీతా కార్మికులందరూ అందరం రాజకీయ పార్టీలకు అతీతంగా ఐక్యమై రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మన సమస్యలను పరిష్క పరిష్కరించుకుందాం. హన్మకొండ జిల్లాలో పద్నాలుగు మండలాల్లో ఉన్నది. హన్మకొండ జిల్లాలో దాదాపు పదిహేను వేల కుటుంబాలు కళ్ళు గీత వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారు. జిల్లా కేంద్రంలో నీరా ప్రాజెక్టు ఏర్పాటు చేసి యువతి యువకులకు ఉపాధి అవకాశాలు అవకాశం కల్పించేలా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ప్రభుత్వము చెట్టు పన్ను, వృత్తి పన్ను రద్దు చేయడం వల్ల కళ్ళు గీత కార్మికులపై అధిక భారం తగ్గు తగ్గింది. కానీ సొసైటీలో ఐక్యత దెబ్బ తింటుంది.
ఉన్నా.
గతంలో లాగా ఎక్సైజ్ వారు నెంబర్లు వేయాలని, కనీసం పన్ను చెల్లించే విధానం ఉంటే బాగుంటుందని కళ్ళు గీత కార్మికులు భావిస్తున్నారు.
రాలే ఇంకా. ఇంకేం తెచ్చినావు?
ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలి.
ఏం చేయలేదు కొంగులు కొట్టు మళ్ళీ జాకెట్ ఇప్పుడు ఏడా నాకు పని ఉంది, బయటికి పోతాను సాయంత్రం. జాకెట్ తీయలేదు ఇలా.
మరియు పాలించిన ఖిలాషాపూర్, తాటికొండ, జఫర్గఢ్ కోటలను పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేయాలని
తీసి పెట్టు సాయంత్రం. ఇలా తీయక కొంగులు ఇలా జాకెట్ ఉన్నది చూడరా. ఇగో ఇలా జాకెట్ ఉన్నది కలర్. రెండు కొంగులు పాలు. పాలద్దు, ఎందుకు బయట కట్టుకున్నాను. రెండు కొంగులు. జాకెట్ తెచ్చుకుంటాను.
అభివృద్ధి చేయాలని జనగామ జిల్లా కేంద్రంలో పాపన్న పేరు మీద ఐదు ఎకరాల భూమి కేటాయించింది. మ్యూజియం ఏర్పాటు చేసి ఆయన చరిత్రను ఈ తరానికి, భవిష్యత్ తరాలకు తెలిసే విధంగా చూడాలని ప్రభుత్వం కోరుతున్నాము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జిల్లాలో వృత్తి ప్రమాదంలో గీత కార్మికులు చనిపోయిన చనిపోయినారు చనిపోయిన వారు కొంతమంది తాడి చెట్ల మీద నుండి పడి ప్రమాదానికి గురైనారు. వారికి ప్రభుత్వం నుండి కావాల్సిన ఎగ్జిక్యూషియా తక్షణమే ఇవ్వాలి. యాభై సంవత్సరాలు నిండిన గీత కార్మికులకు ఎలాంటి షరతులు లేకుండా వృద్ధాప్య పింఛన్లు నాలుగు వేలు ఇవ్వాలి. జిల్లాలో దాదాపు పన్నెండు వేల మంది సభ్యత్వం కలిగి ఉన్నారు.
ఫోన్ చేసి
కాటమయ్య రక్షణ కిట్టు ఇప్పటి వరకు ముప్పై శాతం వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది. వృత్తి చేసే గీత కార్మికులందరికీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. రాష్ట్ర ప్రభుత్వం గౌడులకు మద్యం టెండర్లో పదిహేను శాతం రిజర్వేషన్లు కల్పించిన మద్యం పాలసీ వల్ల కల్లుగీత కార్మికులకు ఏం ప్రయోజనం లేదు. కావున గ్రామ సొసైటీలకు, టీఎఫ్టీలకు ఇవ్వాలి. ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు శాతం గీతా కార్మికులకు సొసైటీలకు కేటాయించాలి. డిమాండ్స్: ప్రతి సొసైటీకి సొసైటీకి
ఫోన్ నా ఫోన్ తీసుకొని కట్ చేస్తాను.
ప్రతి సొసైటీకి చెట్ల పెంపకానికి ఫైవ్ సిక్స్టీ జీవో ప్రకారం ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి. ప్రభుత్వ భూమి లేనిచో తాడి చెట్లపై లేనిచో కొనివ్వాలి. తాడి చెట్లపై నుండి పడి ప్రమాదానికి గురైన గీత కార్మికులకు పెండింగ్ ఎగ్రిగేషియా డబ్బులు వెంటనే ఇవ్వాలి. ప్రభుత్వం ఉన్న కళ్ళు గీత కార్మికులందరికీ ద్విచక్ర వాహనాలు ఇవ్వాలి. ఎన్నికల హామీ ప్రకారం పది లక్షలకు పెంచాలి. తాత్కాలిక వికలాంగులకు ఒక లక్ష రూపాయల చొప్పున ఎగ్జిగ్రేషియా నెల రోజుల్లోపు ఇవ్వాలి.
ఫోన్ వస్తుంటే.
మెడికల్ బోర్డు విధానం తొలగించాలి. వృత్తిలో ఎక్కడ ప్రమాదం జరిగినా ఎగ్జిగ్రేషియా వర్తింపజేయాలి. ప్రమాద నివారణ కాటమయ్య కంఠమేశ్వర రక్షణ కవచం వృత్తి చేసే వారందరికీ ఇవ్వాలి. బెల్ట్ షాపులను పూర్తిగా నిషేధించాలి. తాటి ఈత చెట్లను నరికిన వారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా కొత్త చట్టం తీసుకురావాలి. వృత్తిని ఆధునీకరించడానికి ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలి. తాటి ఈత, జీలుగు, ఖర్జూర తదితర కళ్ళునిచ్చే హైబ్రిడ్ మొక్కలు వాటి నీటి సౌకర్యం కల్పించి వృత్తిని పెంచే పెంపొందించాలి. కళ్ళులోని పోషకాలను, ఔషధ గుణాలను ప్రభుత్వమే ప్రచారం చేసే మార్కెట్ సౌకర్యం కల్పించాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో ప్రకటించిన విధంగా జనగామ జిల్లాను సర్దార్ పాపాయి సర్వాయి సర్దార్ పాపన్న పేరు పెట్టాలి. హన్మకొండ జిల్లా కేంద్రంలో నీరా తాటి ఈత ఉత్పత్తుల పరిశ్రమ నెలకొలు నెలకొల్పాలి. గౌడ యువతీ యువకులకు ఉపాధి కల్పించాలి.
రెండు లక్షల చొప్పున వ్యక్తిగత రుణాలు ఇవ్వాలి. ప్రతి గ్రామంలో కమ్యూనిటీ భవనం నిర్మించి ఇవ్వాలి. కార్మికులు ప్రస్తు గీతా కార్మికులు ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ ఎలాంటి షరతులు లేకుండా యాభై సంవత్సరాలు నిండిన ప్రతి కార్మికునికి చేయూత పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. కల్లుగీత కార్పొరేషన్ నుండి వృత్తిలో చనిపోయిన వారికి కుటుంబాలకు ఇస్తున్న తక్షణ సహాయం పెంచాలి. దాన సంస్కారాల కొరకు యాభై వేల రూపాయలు, గాయపడిన వారికి వైద్య ఖర్చుల కొరకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. వైన్ షాపులు ఖచ్చితంగా గీత కార్మిక సొసైటీలకే కేటాయించాలి. ముఖ్య అతిథులు రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు, సర్దార్ సర్వాయి పాపన్న ట్రస్ట్ చైర్మన్ తాళ్లపల్లి రామస్వామి గౌడు, తెలంగాణ కల్లు గీత కార్మిక సంఘం హన్మకొండ జిల్లా కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శి బుర్రా శ్రీనివాస్ గౌడ్, కార్యవ జిల్లా అధ్యక్షులు గౌడ సాంబయ్య గౌడు, తర్వాత జిల్లా అధ్యక్ష జిల్లా ప్రధాన కార్యదర్శి బుర్రా శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుర్రా సుధాకర్ గౌడ్, వల్లాల గంగాధర్ గౌడ్, జిల్లా కమిటీ సభ్యులు మోడెం రాజేందర్ గౌడ్, జనగాని భిక్షపతి గౌడ్, పోతి రా సాంబరాజు గౌడ్, కాసగోని రవి గౌడ్, బుర్ర రాజన్ గౌడ్, జనగాని సాయి గౌడ్, సాయి కుమార్ గౌడ్, గట్టు శ్రీధర్ గౌడ్, పారా వెంకటేష్ గౌడ్, మాచర్ల సదానందం గౌడ్, పంజారి చటారి గౌడ్, మాధోని రాజు గౌడ్, మంద రమేష్ గౌడ్, నాగపూర్ రాజయ్య గౌడ్, గంగాపురం వేణుగౌడు, మార్క రాము గౌడ్, మంద రమేష్ గౌడ్, తిరుమల్ల లచ్చయ్య గౌడ్, మూటపోతుల రవీందర్ గౌడ్. ఈ మండలాల పేర్లు అధ్యక్షులు కాజీపేట మండలం అధ్యక్షులు బండి రజ రంజిత్ కుమార్ గౌడ్, కార్యదర్శి మాచర్ల విజయ్ కుమార్ గౌడ్. ధర్మసాగర్ మండలం అధ్యక్షులు చింత మధు గౌడ్, కార్యదర్శి ముంజా విజేందర్ గౌడ్. హసన్పర్తి మోటపోతుల రాజు గౌడ్, ముంజా సంతోష్ గౌడ్ కార్యదర్శి. ఐనవోలు బత్తిని నాగరాజు గౌడ్, కార్యదర్శి మడ్డి రవితేజ గౌడ్.
వేలేరు గడ్డం వీరన్న గౌడు, కార్యదర్శి పట్ల మల్లేశం గౌడు. భీమదేవరపల్లి బుర్ర సమ్మయ్య గౌడు, కార్యదర్శి మాచర్ల కుమారస్వామి గౌడు. తర్వాత ఎల్కతుర్తి జనగాని లక్ష్మీనారాయణ గౌడు, కార్యదర్శి బత్తిని శ్రీనివాస్ గౌడ్. దామెర అధ్యక్షులు బొనగాని రమేష్ గౌడ్. నడిగూడ అధ్యక్షుల పేరు చదువుకుందాం, తర్వాత కార్యదర్శి చెప్పుకుందాం. నడిగూడ కోశాల అశోక్ గౌడ్ మరియు కార్యదర్శి కోశాల శంకర్ గౌడ్. పరకాల చిర్ర హరీష్ గౌడ్, కార్యదర్శి గురికంటి బుచ్చిరాములు గౌడు. శాయంపేట తలక కుమారస్వామి గౌడ్, కార్యదర్శి ఎల్ఎం శ్రీధర్ గౌడ్. ఆత్మకూరు పూజారి రవి గౌడ్, అధ్యక్షులు మంద సంజీవ గౌడ్. కమలాపూర్ మార్క అశోక్ గౌడ్. హన్మకొండ కక్కిల్ల శోభారాణి గౌడ్. సీనియర్ నాయకులు గడ్డం యాదగిరి గౌడు, ఆముదాలపల్లి మల్లేశం గౌడు, గడ్డం వీరాంజనేయులు గౌడు, గట్టు కార్తిక్ గౌడు, తాళ్ళపల్లి వెంకటనారాయణ గౌడు, కోటగిరి రాజు గౌడు, మట్టి రాజారాం గౌడు, సట్ల నరసింహ నరసింహ గౌడు, బుర్రా రవీందర్ గౌడు, గుర్రం రంజిత్ గౌడు, మార్క రఘుపతి గౌడు, బండి సదానందం గౌడు, బత్తిని ప్రభాకర్ గౌడు, వల్లాల రాజు గౌడు, చింత రాజు గౌడు, చిర్ర తిరుపతి గౌడు, మోడం సమ్మయ్య గౌడు. హన్మకొండ జిల్లా కమిటీ తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం అభినందనలతో. మరి ఇప్పటికే సమయం ఆసన్నమైంది. వేలాది మందిగా మడికొండకు చేరుకుంటున్నారు ఇప్పుడిప్పుడే. మరి కొద్దిసేపట్లో తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం హన్మకొండ జిల్లా రెండవ మహాసభ అతి అతి భారీగా తరలివస్తున్న గౌడ కులస్తులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మీ MACHERLA SARANGAPANI alias M S Goud, Madipalli స్వగ్రామం, ఉండేది భీమారం. మీరు కనుక కొత్త నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ రూపంలో ఉంటే మీరు ఏమన్నా కామెంట్ చేయండి, నేను దానికి రెస్పాన్స్ ఇస్తాను. అందరికీ బాయ్. జై గౌడన్న, జై జై గౌడన్న.